స్వర, ఇంద్ర, సన్నీ వీళ్ళు వీళ్ళు బాబీ కైలాని కూడా కారులో స్కూల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా ఇంతలో సుభద్ర అక్కడికి వచ్చి, ఏంట్రా బాబీ, ఏంటి కారులో వెళ్ళాలని ఉందా? కొత్తగా కారు ఎక్కుతున్నావు, రోజు నడుచుకుని వెళ్ళేవాడివి కదా, ఈరోజు కారులో వెళ్తున్నావేంటి అని చెప్పి సుభద్ర అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే బాబీ అలా మౌనంగా నిలబడి ఉంటాడు. ఇంతలో స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కారు దిగుతారు. ఇక స్వర సుభద్ర దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, మీకు ఏవైనా ప్రాబ్లం ఉంటే నాతో తేల్చుకోండి, అయినా పిల్లల వరకు ఎందుకు వస్తారు? పిల్లలతో ఇలా మాట్లాడడం కరెక్టేనా? అసలు మీతో మీకు నాతో ఏమైనా ప్రాబ్లం ఉంటే నా మీద చూపించండి, నా మీద ఆ కోపాన్ని చూపించండి, అయినా మీరు పిల్లల్ని ఇలా అనడం కరెక్ట్ కాదు అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుభద్ర అయితే నువ్వు ఎక్కువ మాట్లాడకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మీరే ఎక్కువ మాట్లాడుతున్నారని చెప్పి స్వర అంటే, నీ వెనక ఇంద్ర ఉన్నాడనే కదా నీకింత పొగరు అని చెప్పి సుభద్ర అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే, పిన్ని మీకు ఎన్నోసార్లు చెప్పాను, అయినా మీరు మారటం లేదు, ఇదే మీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నాకు సన్నీ ఎంతో బాబీ కూడా అంతే, ఇద్దరు నా నా దృష్టిలో సమానమే, వాళ్ళిద్దరినీ కూడా మీరు ఏమైనా అన్నారంటే మర్యాదగా ఉండదు. అసలు మీరు ఎందుకు పిన్ని ఆ బాబీ విషయంలో ఇలా పదే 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 బాబీని అంటున్నారు? అలా బాబీని అనకండి పిన్ని, ఇంకొకసారి బాబీని ఏమైనా అంటే మర్యాదగా ఉండదు. నాకు సన్నీ ఎంతో బాబీ కూడా అంతే, వాళ్ళిద్దరూ నా దృష్టిలో ఒక్కటే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సుభద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట విని బాబీ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక సుభద్ర అయితే వీడికి బాగా పొగరు పెరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీని కారులో ఎక్కించుకొని ఇంద్ర, స్వర, సన్నీ వాళ్ళైతే అలా స్కూల్కి వెళ్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.